మంచిర్యాల జిల్లా మందమర్రిని గ్రామ పంచాయతీగా చేయాలని, ఇది వరకు ఉన్న విధంగా గ్రామ పంచాయతీని పునరుద్ధరించాలని మందమర్రి నార్లపూర్ ఊరు రామకృష్ణపూర్ గ్రామస్తులు మందమర్రి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మేసినేని అరుణ్ కుమార్, ఎండి మొజాహుద్దీన్లు మాట్లాడుతూ గత పాలకులు కానీ ఇప్పటి ప్రస్తుత పాలకులు కానీ ఏజెన్సీ చట్టాలను తూట్లు పొడిచే విధంగా, ఏజెన్సీ చట్టాలను కాలరాసే విధంగా ప్రయత్నాలు చేయడం జరుగుతుందని అన్నారు. అందుకోసమే ఈ మూడు గ్రామస్తుల ప్రజలందరూ కలిసి మందమర్రిని గ్రామ పంచాయతీగా చేయాలని నినాదంతో పోరాటం మొదలుపెట్టడం జరిగిందని అన్నారు. మందమర్రి మున్సిపాలిటీ ఎన్నికలు జరిపించడానికి వ్యతిరేకం కాదని, మందమర్రి మున్సిపాలిటీ నుండి ఊరు రామకృష్ణపూర్, నార్లపూర్ ఊరు మందమర్రిని ఒక గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేసి మందమర్రి మున్సిపాలిటీకి ఎలక్షన్లను జరిపించుకోవాలని సూచించారు.
ఏజెన్సీ చట్టాలను, ఏజెన్సీ చట్టాలను. కొన్ని అనివార్య కారణాల వల్ల మందమర్రిని మున్సిపాలిటీగా చేయాలనుకుంటున్నా సార్. సార్, మేము అనేది ఇక్కడ ఉన్న ఆదివాసులం నిరుపేద గిరిజనులతో సహా ప్రతి ఒక్కరు బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ అందరూ సార్ ఇక్కడ ఇది ఏజెన్సీ చట్టం కింద ఉన్నారు సార్. మేము ఏమంటున్నాం సార్, మాకు ఊరు మందమర్రి, నార్లాపూరు, రామకృష్ణపూర్ దీంట్లో ఉన్న ప్రతి ఒక్క మూడు ఊర్లు ఏ ఆదివాసులతో కలిసి ఎస్సీ వాళ్ళు, బీసీ వాళ్ళు అందరూ అన్ని కులాల వారు ఏం లేకుండా అందరితో కలిసిమెలిసి అందరు కలిసి ఉంటారు సార్. దీన్ని మున్సిపాలిటీ చేయడం వల్ల మాకు ఒక చిన్న చిన్న పనులు సార్, 100 రోజుల పనులు కానీ ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు మాకు లేకుండా గ్రామ పంచాయతీ, ఇది వరకు గ్రామ పంచాయతీ ఉన్న దాన్ని మనం గ్రామ పంచాయతీ కోసం కొట్లాడుతుంటే ఈ మధ్యలో కొంతమంది వ్యక్తులు దీన్ని మున్సిపాలిటీ.